సూర్యనారాయణ శ్రీ సూర్యనారాయణ.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే శ్రీ సూర్యనారాయణాయ నమో నమః. మన ఋషులు మనకి అందించినటువంటి అద్భుతమైనవి సూర్య నమస్కారములు. సూర్యుడు ప్రత్యక్ష నారాయణుడు. ఈ విషయం మీరు నమ్మినా నమ్మకపోయినా కోట్లు ఇచ్చినా కొనలేని D విటమిన్ని కేవలం సూర్యుడు మాత్రమే ఇస్తున్నాడు. కనుక ఆయనని ఆరాధిస్తే మన ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు కొడుకైన సాంబుడికి కుష్ఠవ్యాధి పోవడానికి ఆదిత్య హృదయం చదివి సూర్య నమస్కారాలు వేయడం మూలాన పోయింది. అలాగే పాండవులకి అక్షయ పాత్ర ఇవ్వడంలోనైతేనేమి, ఇంకా దేనికైనా సూర్యుడే మనకి ప్రత్యక్ష దైవం. ఆ సూర్యుడిని ప్రసన్నం చేసుకోవడానికి ప్రణవ బీజాక్షర మంత్ర సహిత 12 సూర్య నమస్కారములు వేస్తే 72,000 నాడులలో ఘన ద్రవ వాయు మలినములన్నీ తొలగిపోయి అనంతమైన సౌరశక్తి, సోలార్ ఎనర్జీ మన అణు అణువుకి, కణ కణముకి, రోమ రోమమునకి, నర నరముకి అంది ఎటువంటి వ్యాధులైనా పోతాయి అనేది ఇది సత్యము, సత్యము, సత్యము. చేస్తేనే తెలుస్తుంది. తక్కువ సమయంలో, ఈ కలియుగంలో సమయమే లేని దాంట్లో తక్కువ సమయంలో ఎక్కువ ఎనర్జీని పొందే ఏకైక మార్గం సూర్య నమస్కారములు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః.
పండుగ రాష్ట్ర పండుగ గుర్తించడం జరిగిన తర్వాత ఇందులో చాలా కార్యక్రమాలు చేయిస్తున్నాము. అందులో భాగంగా సామూహిక సూర్య నమస్కారాలు ఫిబ్రవరి 2న 7 నుంచి 8 ఆ టైం వ్యవధిలోని 80 ఫీట్ రోడ్లోని జరిపిస్తాము. సో ఆ కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా అందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాము. దానికి కర్టెన్ రైజర్ ఈవెంట్గా ఇవాళ అరసవల్లి టెంపుల్లోని కలెక్టర్ గారు మరియు గౌరవ శ్రీకాకుళం ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో సీనియర్ డాక్టర్ ఆయుష్ డాక్టర్ గారు కూడా ఇక్కడ కొంతమందిని పిలిపించి యోగా గురువులతోని ఒక ప్రాక్టీస్ ఈవెంట్గా చేయించారు. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా ప్రతి సచివాలయంలోని, విలేజ్లోని, స్కూల్స్లో కూడా మనం ఇవాళ తెల్లవారుజామున 8 గంటలకి యోగా సూర్య నమస్కారాలు చేయవలసిందిగా చెప్పారు. సో జిల్లా వ్యాప్తంగా ఇది జరుగుతుంది. సో మనకి యోగా ఎంత విశిష్టమైనదో తెలిసింది కాబట్టి ఆ యోగాని ప్రపంచవ్యాప్తంగా మనం చాలా తీసుకొని వెళ్తున్నాము. ఆ యోగాని ఇంకా మనము బాగా ప్రపంచవ్యాప్తంగా మనము విస్తరించడానికి మనకి ఈ సూర్య నమస్కారాలు అదే మన ఈ పండుగ సందర్భంగా చేయడం కూడా చాలా మంచి పరిణామం. సో ఇదే విధంగా మనము అన్ని స్కూల్స్, కాలేజెస్లో చేయిస్తాము. సో అందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాము. Thank you. జిల్లా పంచాయతీ అధికారి అండి, నా పేరు సౌజన్య.
భుజంగాసన, దండాసన, అష్టాంగ నమస్కారాసన, భుజంగాసన, నమస్కారాసన.
చెప్పింది.
Relax. Turn towards the sun where science and spirit. Okay, thank you for giving me the opportunity.
మోకాళ్ళు తొడలు శ్వాస తీసుకుందాం. తృప్తి చెందాం. నెమ్మదిగా వదిలేద్దాం.
Om Shanti Shanti Shanti. ఏతత్.